నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. ఇన్సోమ్నియా అనే సమస్యతో బాధపడే వాళ్ళు ఈ మధ్య కాలంలో చాలా సహజంగానే ఉన్నారు. సో ఇన్సోమ్నియాని కంబాట్ చేయాలంటే ఎలాంటి డ్రింక్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే డ్రింక్స్ ద్వారా ఇన్సోమ్నియా ప్రాబ్లమ్ని దూరం పెట్టచ్చు అంటున్నారు. సో ఈ అంశం గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియో ఫిజిషియన్ డాక్టర్ శృతి గారు. ఆవిడతో మాట్లాడి అసలు ఆ డ్రింక్ ఏంటి, ఎప్పుడు తాగాలి, ఎంత తీసుకోవాలి, అవన్నీ డీటెయిల్స్ ఆవిడ మాటలోనే అడిగి తెలుసుకుందాం. సో నమస్తే శృతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను అనుష, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో ఇన్సోమ్నియా ప్రాబ్లం ఎందుకు వస్తుందంటారు?
ఓకే, సో ఈ మధ్య కాలంలో ఇన్సోమ్నియా అంటే నిద్రలేమితనం అనేది చాలా రకాలుగా ఉంటుంది. సో మేజర్గా అయితే వర్క్ ప్రెషర్, అండ్ ఇంకొకటి వర్క్ ప్రెషర్లో ఏంటంటే ఇంట్లో అవ్వచ్చు, లైక్ వర్కింగ్ ఉమెన్స్ అవ్వచ్చు, హౌస్ వైఫ్స్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్ పీపుల్ అవ్వచ్చు.
ఓకే,
ఈ ప్రెషర్, మెంటల్ ప్రెషర్స్కి ఏంటంటే నిద్ర అనేది సరిగా పట్టడం లేదు.
ఎస్.
సో ఎక్కువగా స్ట్రగుల్స్, ఎక్కువగా ఆలోచన, సో దీనివల్ల ఏంటంటే మన బ్రెయిన్ యాక్టివిటీ అనేది ప్రాపర్గా ఉండట్లేదు. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే మన స్లీప్ ప్యాటర్న్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో దీన్ని మనం ఏమంటామంటే ఇన్సోమ్నియా అంటారు.
ఓకే,
సో ఇది ఎవరికి ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ పీపుల్ నుంచి ఎవరైతే ఎక్కువగా ఆలోచన శక్తిని ఎక్కువగా బ్రెయిన్కి ఎక్కువగా పదును పెడుతూ ఉంటారో సో వాళ్ళకి ఈ ఇన్సోమ్నియా అనేది రావడం జరుగుతుంది. అండ్ చాలా వరకు మధ్యాహ్నం పడుకుంటూ ఉంటారు. సో మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ ఒక నాప్ అండి పడుకుంటే చాలా రిఫ్రెష్గా ఉంటుంది, యాక్టివ్,
ఎస్, అవును. కానీ రా అని పడుకుంటారు కానీ రాత్రిపూట నిద్ర పట్టదు.
నిద్ర పట్టదు. సో అలా హాఫ్ నూన్ కనుక మనం పడుకున్నట్టయితే హాఫ్ నూన్ పడుకున్న ఒక హాఫ్ అన్ అవర్ స్లీప్ అనేది నైట్ పడుకునే టూ అవర్స్ స్లీప్ తోటి ఈక్వల్.
ఓకే,
సో ఈ స్లీప్ ప్యాటర్న్ అనేది డిస్టర్బ్ అవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అండ్ వర్క్ ప్రెషరే కాకుండా కొన్ని రకాల ఇంటర్నల్ బాడీ డిసీజెస్ అంటారు. కొంతమందికి డైజెస్టివ్ ఇబ్బంది ఉండొచ్చు, అంటే ఇంటెస్టినల్ ట్రాక్ట్లో ప్రాపర్గా జీర్ణం అనేది అవ్వక అది అంతా పైకి వస్తుంది. లైక్ మనకి ఈసోఫాజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు, GERD అంటారు.
yes, G R D.
సో అలాంటి వాళ్ళకు కూడా పడుకోగానే కంప్లీట్గా పైకి ఆహారం అంతా కూడా తన్నుకొని వచ్చినట్టుగా, నిద్ర పట్టకపోవడం, కడుపులో అంతా కూడా బ్లోటింగ్ అంటే గ్యాస్ లాగా ఫామ్ అవ్వడము, కంప్లీట్గా సైకలాజికల్గా ఒక చిన్న డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది.
Okay,
so అలాంటి వాళ్ళకి కూడా ఈ ఇన్సోమ్నియా అనేది కంప్లైంట్గా చెప్తూ ఉంటారు. సో ఇన్సోమ్నియాని మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని రాత్రి పడుకునే అప్పుడు ఒక గ్లాస్ కనుక ఒక గ్లాస్ ఈ డ్రింక్ కనుక తీసుకున్నట్టయితే మనకి స్లీప్ ప్యాటర్న్ అనేది సెట్ అవ్వడం అనేది జరుగుతుంది.
yes, okay.
So దానికి యా ఓకే సో ముందుగా ఈ డ్రింక్కి కావాల్సింది పెరుగు, ఆహ్, వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి, ఒక పించ్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ జ్యూస్.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఆ డ్రింక్ ఏంటి అసలు? ఓకే. రస్. ఓకే.
ఓకేనా? సో, ముందుగా జార్ తీసేసుకొని అందులో ఆహ్, మనకి ఒక హాఫ్ గ్లాస్ లేదంటే ఒక ఫుల్ గ్లాస్, అంటే ఇంట్లో ఉండే పర్సన్స్‌ని బట్టి ఈ నిద్రలేమితనంతో ఎవరైతే సఫర్ అవుతున్నారో ఇంట్లో ఒక పీపులే కాదు చాలా వరకి సఫర్ అవుతూనే ఉన్నారు.
ఎస్, అవును.
సో, దానికి సరిపడేటట్టుగా తీసుకోవాలి.
ఓకే.
ఒక
సో అయితే ఇది మజ్జిగ అంటారా?
హ్మ్. మజ్జిగని. కొద్దిగా పెరుగు, అలాగే ఒక టూ పించెస్ ఆఫ్ జీలకర్ర పొడి.
ఓకే.
వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి ఏంటి అనంటే ఇందులో జీర్ణశక్తిని పెంచడంతో పాటుగా తీసుకున్న ఆహారం అంతా కూడా ప్రాపర్‌గా డైజెషన్ అవుతుంది. అండ్ కర్డ్ ఏంటంటే ప్రోబయోటిక్ అంటారు. ఈ ప్రోబయోటిక్ వల్ల ఏంటంటే మనకి మెదడులో ఉండే కొన్ని ఆక్సిడెంట్స్ అనేవి రెగ్యులేట్ అవ్వడంతో పాటుగా మన స్లీప్ ప్యాటర్న్ అనేది సెట్ అవ్వడానికి ఈ జీరా పౌడర్ అద అదే విధంగా ఈ కర్డ్ కూడా ఉపయోగపడుతుంది.
కర్డ్.
కొంచెం టేస్ట్‌ని ఎన్హాన్స్ చేయడానికి ఒక చిన్న పించ్ ఆఫ్ సాల్ట్. అలాగే నిమ్మకాయ జ్యూస్ కొద్దిగా తీసుకోవచ్చు.
ఓకే.
కొన్ని వాటర్
చూడండి, సరిపోతుంది.
సరిపోతుంది. ఇది మజ్జిగలాగా కాబట్టి చాలా పల్చగా తీసుకోవాలి.
ఓకే.
దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఓ యా సరిపోతుంది.
కొన్ని వాటర్ వాటర్ యాడ్ చేద్దామంట, సరిపోతుందా? ఓకే.
యా అనుష ప్రిపేర్ అయిపోయింది.
ఓకే.
ఇన్సోమ్నియాకి ఎంతో హెల్దీ అండ్ యా యా త్వరగా రెడీ అయిపోయింది.
మ్యాజికల్ మజ్జిగ రెడీ అయిపోయింది.
సో మనం గార్నిష్ కోసం కొద్దిగా జీలకర్ర పౌడర్ని పించ్ చేసుకుందాం. యా అనుష రెడీ అయిపోయింది. ఇన్సోమ్నియాకి ఎంతో అద్భుతంగా పనిచేసే ఈ super healthy drink.
Thank you. So చూసారు కదా వ్యూవర్స్, మ్యాజికల్ మజ్జిగ. సో ఎంతో బాగుంది. ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ప్రతి ఇంట్లో దొరికే పెరుగు అలాగే జీలకర్ర పొడితోటి ఇన్సోమ్నియాని కాంబాక్ట్ చేయడానికి ఎంతో తోడ్పడుతుందని చెప్తున్నారు డాక్టర్ శృతి గారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు ఈ మజ్జిగని తాగండి. సో thank you శృతి గారు, మంచి డ్రింక్ని ఈరోజు పరిచయం చేసినందుకు. వెరీ సింపుల్ మజ్జిగని ఎవరైనా చేసుకునేలాగా, కాకపోతే ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది అని మాకు ఈరోజు చెప్పినందుకు thank you so much.
Okay Anusha.